సరే, నీడలు మాట్లాడటం మొదలుపెట్టాయి. ఎపిసోడ్ టూ మనల్ని ఒకే ఒక్క ప్రశ్నతో వదిలేసింది. ఏడు సెకండ్లలో ఏం జరిగింది? ఈరోజు మనం ఆ చీకట్లో దాగి ఉన్న క్లూజ్ని, ఆ రహస్యాల్ని ఒక్కొక్కటిగా బయటకు తీద్దాం. ఇంకా ఆలస్యమెందుకు, నేరుగా కథలోకి వెళ్ళిపోదాం. అంతా అంతా మొదలైంది ఈ ఒక్క నంబర్తో, సెవెన్, ఏడు. చూడటానికి ఇది జస్ట్ ఒక నంబర్లా అనిపించొచ్చు కదా, కానీ ఈ కథలో ఇది ఒక అంకే కాదు, ఒక సంకేల గొలుసుకి మొదటి లింక్. సంధ్య అదృశ్యం వెనుకున్న మొత్తం మిస్టరీ ఈ ఏడు సెకండ్లోనే దాగి ఉంది. ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ సెవెన్ సెకండ్స్ అంటే మనం కనురెప్ప మూసి తెరిచే అంత టైం. మరి అంత తక్కువ టైంలో ఒక మనిషి అలా గాలిలో ఎలా కలిసిపోగలడు? ఇది మాయ కాదు, మంత్రమంతకన్నా కాదు. ఇది ఒక పక్కా ప్లాన్తో చేసిన నేరం. ఆ ఏడు సెకండ్లలో జరిగిందే ఈ మొత్తం మిస్టరీకి పునాది. ఇప్పుడు ఈ టైంలైన్ను కొంచెం జాగ్రత్తగా చూద్దాం. ప్రతి సెకను ఇక్కడ చాలా ఇంపార్టెంట్. రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు సంధ్యా హోటల్లోకొస్తోంది. ఓకే, సరిగ్గా ఐదు సెకండ్ల తర్వాత లిఫ్ట్ వైపు వెళ్తోంది. ఆ తర్వాత అంతే, సీన్ కట్. పదకొండు నలభై ఏడు ఆరు నుండి పదకొండు నలభై ఏడు పదమూడు వరకు, అంటే ఆ ఏడు సెకండ్లు ఫుటేజ్ లేదు. ఫుటేజ్ తిరిగి వచ్చేసరికి సంధ్య అక్కడ లేదు. అసలక్కడ ఉన్న ఆనవాళ్లు కూడా లేకుండా మాయమైపోయింది. అయితే ఇదేదో టెక్నికల్ గ్లిచ్, కరెంట్ పోయింది అనుకుంటే అక్కడే పప్పులో కాలేసినట్టు టెక్నీషియన్ క్లియర్గా చెప్పేశాడు, సార్, ఈ ఫైల్తో ఎవరో ఆడుకున్నారు, ఇది హ్యాక్ అని. అంటే ఇది యాక్సిడెంట్ కాదు, కావాలనే చేశారు. ఎవరో కావాలనే సాక్ష్యాలను మాయం చేస్తున్నారు. మరి అంత పవర్ఫుల్ ఎవరు? సో మన ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ పార్ట్ ఇక్కడే మొదలవుతుంది. ఆ మాయమైన ఏడు సెకండ్ల మిస్టరీ మార్చేసిన సాక్ష్యాలు, దాని వెనుక ఉన్న కుట్రపై దృష్టి పెడదాం. అర్జున్ మేనేజర్ని ప్రశ్నించినప్పుడు అతని కళ్లలో ఏదో భయం కనిపిస్తుంది. అది కూడా ఎప్పుడంటే రూమ్ టూ not eight గురించి అడిగినప్పుడు. ఆ గదికి అంటా మూడు నెలలుగా తాళం వేసి ఉందట. ఎందుకు? అసలు ఆ రూంలో ఏముంది? ఆ మేనేజర్ ఎందుకంతలా భయపడుతున్నాడు? అతను ఏదో నిజాన్ని దాస్తున్నాడని క్లియర్గా అర్థమవుతోంది. ఓకే, డిజిటల్ క్లూస్ నుండి ఇప్పుడు మనం ఒక ఫిజికల్ లొకేషన్కి వెళ్తున్నాం. తాళం వేసిన ఆ గది, ఆ గది గోడల మధ్య ఎలాంటి రహస్యాలు దాగి ఉన్నాయో చూద్దాం. అర్జునిక ఆగలేడు. ఆ గది తాళం పగలగొట్టి లోపలికి వెళ్తాడు. అంతా దుమ్ము, నిశ్శబ్దం. అక్కడ ఆ గోడ మీద ఎవరో తమ చివరి శ్వాసతో చెక్కినట్టుగా రెండు పదాలు కనిపిస్తాయి. He is alive. వేరే వాళ్లకి అవి జస్ట్ రెండు ఇంగ్లీష్ పదాలు అంతే. కాని అర్జున్కి అవి తన గుండెల్లో గుచ్చుకున్న కత్తులు, తన గతాన్ని మళ్లీ తవ్వితీసిన ఆయుధాలు. ఎందుకంటే హీ అంటే తన దృష్టిలో ఒక్కరే, తన కొడుకు సమర్. ఆ క్షణం సంధ్యా కేస్ అర్జున్కు చాలా చాలా పర్సనల్ అయిపోయింది.
ఎప్పుడో పూడ్చిపెట్టేశాను అనుకున్న గతం, ఇక మానిపోయింది అనుకున్న గాయం, ఆ రెండు పదాలతో మళ్లీ రక్తమోడటం మొదలైంది. ఈ క్లూ అర్జున్ని నేరుగా తన కొడుకు కథలోకి, తన చీకటి గతంలోకి తిరిగి లాక్కెళ్తుంది. చూడండి, ఒకవైపు ఆఫీషియల్ స్టోరీ, మూడేళ్ల క్రితం ఒక బ్లాస్ట్లో సమర్ చనిపోయాడు అని చెప్తుంది. మరోవైపు ఒక పాడుబడిన గది గోడపై అతను బతికే ఉన్నాడు అని చెప్తున్న నిజం. ఇప్పుడు చెప్పండి, ఈ రెండింటిలో ఏది నమ్మాలి, ఏది అబద్ధం? అప్పుడు అర్జున్ మళ్లీ ఆలోచించడం మొదలుపెడతాడు. సమర్కి అప్పుడు ఏడేళ్లు. ఒక పేలుడులో చనిపోయాగని చెప్పారు. బాడీ గుర్తుపట్టలేని విధంగా ఉందని పోలీసులన్నారు. చివరికి కన్నతండ్రి అయిన తనను కూడా బాడీని చూడనివ్వలేదు. అప్పుడు ఇవన్నీ ఆ విషాదంలో భాగమనుకున్నాడు. కాని ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఒక పెద్ద కుట్రలా అనిపిస్తున్నాయి. ఇకపై ఈ మిస్టరీ కేవలం సంధ్యాను వెతకడం గురించి కాదు. ఇది అర్జున్ ప్రాణాల మీదకొచ్చింది. ఎందుకంటే నీడలు ఇక సైలెంట్గా లేవు, అవి ఇప్పుడు నేరుగా బెదిరిస్తున్నాయి. అంతలోనే అర్జున్కి ఒక కాల్ వస్తుంది. నంబర్ లేదు, బ్లాక్డ్ నంబర్. అంటే అవతలి వ్యక్తికి ముఖం లేదు, కాని గొంతు ఉంది. చీకట్లో నుండి పనిచేస్తూ దొరక్కుండా తప్పించుకోగల ఒక శక్తి. ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతలి వ్యక్తి సూటిగా సుత్తిలేకుండా చెప్పేశాడు. అర్జున్ అనుమానాన్ని నిజం చేస్తూ, సమర్ బతికే ఉన్నాడు. ఆ తర్వాత వెంటనే గుండె ఆగిపోయేంతటి వార్నింగ్, కాని నువ్వు అతన్ని వెతకడం మొదలుపెడితే నువ్వు చచ్చిపోతావు. ఇది కేవలం బెదిరింపు కాదు, ఒక ప్రామిస్, ఒక ప్రమాణం. ఈ బెదిరింపులతో అర్జున్ని ఆపాలని చూస్తున్న టైంలోనే ఈ కథను మొదలుపెట్టిన సంధ్య ఒక చివరి ఆధారాన్ని వదిలి వెళ్ళింది. సంధ్యా బ్యాగ్లో ఒక చిన్న యుఎస్బి స్టిక్ దొరుకుతుంది. అందులో ఉన్నది ఒకే ఒక లైన్ మెసేజ్. కాని అది మొత్తం కథను మార్చేసింది. ఆ మెసేజ్ ప్రకారం సమర్ బతికే ఉన్నాడు. అతను తిరిగి రావడానికి ప్రయత్నించాడు, కాని అతన్ని మళ్లీ తీసుకెళ్లారు. ఎవరు, ఎక్కడికి? ఈ ప్రశ్నలకు జవాబు లేదు. ఎపిసోడ్ మనల్ని ఈ ఒక్క ఫైనల్ ఫ్రేమ్తో వదిలేస్తుంది. ఒక పాత ఫోటో, ఒక జ్ఞాపకం, కాని దాని మూలలో ఎవ్వరూ గమనించని ఒక చిన్న క్లూ, ఒక కోడ్ ఎస్ జీరో ఫోర్. అసలు ఏంటి ఎస్ జీరో ఫోర్? ఏదైనా ఫైల్ నంబరా, ఒక లొకేషన్ కోడా, లేకపోతే ఒక మనిషికి పెట్టిన పేరా? మనం అనుకుంటున్న దానికంటే పెద్ద కుట్రలో సమర్ ఒక భాగమా? ఒకటి మాత్రం నిజం, నీడలు మాట్లాడాయి. కాని అవి చెప్పింది కేవలం కథకి ఆరంభం మాత్రమే. అసలు చీకటి ఇంకా ముందుంది.